Praise the Lord. Good morning. మహాగణుడైన యేసుక్రీస్తు దివ్యమైన ఘనశక్తి గల నామాన్ని బట్టి మీ అందరికీ మరొక ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మన జీవితాలను ఎంతగానో ఆశీర్వదించాడు. అది ముఖ్యంగా ఆత్మీయ జీవితంలో మనల్ని ఆశీర్వదించాడు అని మనము సంతోషించి దేవుని స్తుతించాలి. ఎందుకంటే ఆ సజీవుడైన దేవుడు మనల్ని ప్రతిరోజు నడిపిస్తున్నాడు, సజీవంగా నిలబెట్టి గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తూ మనల్ని పాపము నుండి లోకంలో నుంచి వేరు చేసి ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని మరింతగా తనకు సమీ సమీపంగా చేయాలని ఆయన ఆశపడుతూ మనల్ని నడిపిస్తూ పోషిస్తూ ఆయన మనల్ని స్థిరపరుస్తున్నాడు తన రాకడకు. ఆ రాకడకు సిద్ధపరచబడిన మనము, సిద్ధపడుతున్న మనము అనేకులను సిద్ధపరుస్తూ మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన జీవిత విధి విధానం ద్వారా ఆయనను ఘనపరచాలి. కనుకనే ప్రతిరోజు దేవుడు Praveen Velpula official అనే ఈ యూట్యూబ్ ద్వారా కొన్ని ఆత్మీయమైన మాటలను పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనకు ఆయన బయలుపరుస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. కనుక ఈరోజు కూడా మరొక శ్రేష్టమైన వాక్యముతో కూడిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ఆ పరిశుద్ధుడైన దేవుడు తన కృపనిచ్చాడు. ఆ కృపనిచ్చిన దేవుని కనుక ఆశ్రయించి తన కృపను పొందుకొని ప్రార్థన చేసినట్లయితే ఆ దేవుడు ఖచ్చితంగా మనకు తన సహాయాన్ని ఇస్తాడు. ఆలస్యం ఎందుకు? గ్రంథాలు ఉన్నట్లయితే, అంటే పరిశుద్ధ గ్రంథము, దేవుని గ్రంథము, సత్య గ్రంథము, నిజ గ్రంథము, పరిశుద్ధ గ్రంథాన్ని చేతుల్లోకి తీసుకుంటారా? తీసుకున్నట్లయితే తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము. అపోస్తులైన పౌలు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. Titus chapter three verse two. Today's the text from the Holy Bible. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు, అంతేకాకుండా మనుషులందరిలా సంపూర్ణమునయున్న సాత్వికమును కనపరుచుచు, అంతేకాకుండా శాంతమూర్తునులునై ఉండి జగడమాడక అందరితో మీరు సమాధానపరుస్తూ ఉండవలెనని, జగడమాడకుండా ఉండవలెనని మీకు నేను తెలియజేస్తున్నాను అని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంన అపోస్తులైన పౌలు రాసిన పత్రికలో నుంచి ఆయన తీతుకు తన ఆత్మీయ కుమారునికి రాస్తూ ఈ మాటలు హెచ్చరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ రోజు దేవాది దేవుడు పౌలు ద్వారా తన ప్రియ కుమారుడైన ఆత్మీయ కుమారుని బలపరుస్తూ, నీవు ఈ లోకంలో జీవించినంత కాలము మాదిరిని కనపరచాలి. ఎందుకంటే మన జీవితాలను యేసుక్రీస్తుకు సమర్పించుకున్నాము. యేసుక్రీస్తు ద్వారా మన జీవితాలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి కనుక మన జీవితాల ద్వారా ఇతరులు మాదిరి తీసుకోవాలి. ఎందుకంటే క్రీస్తు మనకు మాదిరిని చూపించిన ప్రకారం తిమో తీతు నా ప్రియ కుమారుడా, నీవు కూడా ఈ లోకంలో నీవు కూడా మాదిరిని కనపరచాలి. ఎందుకంటే క్రీస్తు మనకు మాదిరి కనపరిచాడు కాబట్టి నీవు కూడా సంఘ విషయంలో, నీ వ్యక్తిత్వ విషయంలో, నీ యొక్క క్యారెక్టర్ విషయంలో నీవు బహు జాగ్రత్తగా ఉండాలని కొన్ని విలువైన మాటలు తన కుమారునికి తెలియజేస్తూ ఏమంటున్నాడంటే, ప్రతి విషయంలో అనగా సత్కార్యము చేసే విషయంలో సిద్ధపడి ఉండాలి. అంతేకాకుండా ఆయన మరికొన్ని విషయాలు చెప్తున్నాడు. మనుషులందరితో సంపూర్ణమునైన సాత్వికాన్ని కనపరచాలి. అంతేకాకుండా ఎవరితో జగడమాడొద్దు, ఎవరితో నీవు కోపంగా ద్వేషముతో కూడిన అసూయ కనపరచొద్దు. నీవు అందరితో సాత్వికము కనపరిచి అందరితో జగడమాడకుండా, కోప తాపాలకు వెళ్లకుండా, ఇదిగో శాంతము ప్రశాంతత కలిగి నీ జీవితంలో నీవు ముందుకు సాగాలి అని తన కుమారునికి కొన్ని హెచ్చరికలను దేవుడు అందిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన ఆత్మీయ జీవితాలకు కొన్ని హెచ్చరికలు తన సేవకుడి ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనకు అందిస్తూ ఏమిటంటే, నీవు కూడా నీ జీవితంలో, క్రైస్తవ జీవితంలో క్రీస్తును మాదిరిగా కనపరచాలి. ఏ విషయంలో? ప్రతి ఒక్కరికి సత్కార్యము చేయుటలో సిద్ధపడి ఉండాలి. You must and should ready to do the godly things in your life. నీ జీవితంలో నీవు సత్కార్యము చేసే విషయంలో సిద్ధపడి ఉండాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి సాత్వికమైన మనస్సు కనపరచాలి. You must and should make and peace in your life with all people. Try to do like that. ఆ విధంగా చేయడానికి ప్రయత్నించు. సాత్వికమైన మనస్సు కలిగి ఉండడానికి ప్రయత్నించు. ఎవరితో జగడమాడొద్దు, ఏ ఒక్కరితో కోప తాపాలు కనపరచొద్దు. అంతేకాకుండా అందరితో సఖ్యత, శాంతి, సమాధానము కలిగి ముందుకు సాగుమని హెచ్చరిస్తున్న మాటలను కనుక నీవు కూడా మాదిరిగా తీసుకొని యేసయ్య కోసం నేను జీవిస్తాను, యేసు వలె జీవిస్తాను, ఈ క్రైస్తవ జీవితాన్ని ఈ ఉదయకాల సమయంన దేవుడు పంపించిన ప్రతి మాట ద్వారా నేను చేస్తానని తీర్మానించుకున్నట్లయితే ఆ మాటలను క్రియల్లో పెట్టు. ఇక నుంచి ప్రతి ఒక్కరితో సాత్వికము కలిగి ఉంటూ, అంతేకాకుండా ప్రతి విషయంలో సత్కార్యాలు జరిగిస్తూ, క్రీస్తును మాదిరికరంగా చూపిస్తూ, అందరితో సమాధానం కలిగి శాంతి కలిగి జీవిస్తూ, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి క్రీస్తును మాదిరి కనపరిచినట్లయితే నీ వ్యక్తిత్వము ద్వారా, నీ సాత్వికమైన మనస్సు ద్వారా, ఇతరులతో ఉన్న కలిగి ఉన్న ప్రవర్తన ద్వారా అన్యులు అనగా క్రీస్తు ఎరుగని ప్రజలు ఆయనను అంగీకరించి నిత్య నరకం నుండి తప్పించబడి నిత్యత్వానికి మార్గదర్శన యేసును స్వీకరించి నేనే మార్గము, సత్యము, జీవమని తెలియజేస్తున్న యేసు క్రీస్తును నీ ప్రవర్తన ద్వారా, నీ మాటల ద్వారా, నీ యొక్క ఆలోచనల ద్వారా ఒక ఆత్మను నరకపు ఊబి నుండి తప్పించి నిత్య రాజ్యానికి అర్హత సాధించడానికి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఆధిక్యతనిస్తున్నాడు. ఎప్పుడు నీవు ప్రతి విషయంలో సత్కార్యము చేయుటకు సిద్ధపడి ముఖ్యంగా మనుషులందరితో సాత్వికము కనపరుస్తూ ఏ ఒక్కరితో జగడమాడక శాంతము ప్రశాంతత కలిగి జీవిస్తున్నట్లయితే, దాని విషయంలో జాగ్రత్త పడితే దేవుడు మీకు అట్టి కృపను అనుగ్రహించి తన ద్వారా అనగా నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. అట్టి దేవుని యొక్క మహాకృపను పొందుకున్న నీవు ఈ దినం నుంచి నీ మాటల్లో ప్రవర్తనలో ఒక గొప్ప మార్పును ప్రభు ద్వారా పొందుకుంటావు కదా. అటువంటి మార్పు పరిశుద్ధుడైన దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనం. ఈ ఉదయం నీ బిడ్డలతో మరొక్కసారి మాట్లాడావు, వందనాలు. ప్రతి సత్కార్య విషయంలో సిద్ధపడి ఉండాలి. మనుషులందరితో సంపూర్ణమైన సాత్వికము కలిగి జీవించాలి. ఏ ఒక్కరితో జగడమాడక, ఏ ఒక్కరితో కోపతాపలను కనపరచక శాంత పరులునై ఉండి జాగ్రత్త పడమని మరొక మాటని ఉదయకాలం పంపించి మమ్మల్ని ధైర్యపరచడానికి వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు స్వీకరించి తమ జీవితాలు మార్పు పొంది ఈ నూతన సంవత్సరంలో తీర్మానించుకున్న వారు దీవించబడదురుగాక, వారు ఆశీర్వదించబడదురుగాక. ముఖ్యంగా నిన్ను అంగీకరించుటకు అనేకులను ప్రేరేపించి తమ ప్రవర్తన ద్వారా నీ వైపు త్రిప్పే గొప్ప భాగ్యం ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకుని ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని నూతన ఆశీర్వాదాల చేత తృప్తిపరచుమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. Good morning. Have a blessed day. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ప్రవీణ్ వెల్పుల అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. Have a blessed day. Good morning. Have a blessed day. Thank you so much.